స్నేహితులందరికీ కూడా ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉంటాం. కీర్తన అరవై ఆరవ అధ్యాయము. కీర్తన అరవై ఆరవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి, ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. అంటే దేవుని యొక్క నామమును స్తుతించాలి, దేవుని యొక్క నామమును కొనియాడాలి అంటూ మరి ఇక్కడ కీర్తనాకారుడు ఈ విషయాలని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎలాగూ స్తోత్రం చేయాలి అంటే, నీ కార్యములు ఎంతో భీకరమైనవి. దేవుని యొక్క కార్యములు భీకరమైనవండి. నీ బలాతిశయం బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు. దేవునికి ఎవరైతే శత్రువులుగా ఉంటారో వారందరూ కూడా దేవుని యొక్క బలమును బట్టి నీ దగ్గరికి వస్తారు అని అంటున్నారు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. ఐదవ వచనం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుని ఆశ్చర్యకార్యములను చూడరండి. దేవుడు ఎంత గొప్ప ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు అని రాయబడింది. నరుల ఎడల, మానవుల ఎడల ఆయన జరిగించే కార్యాలని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఆయన భీకరుడై ఉన్నాడు. ప్రియులారా, దేవుని ఆశ్చర్య కార్యాలని మనం చూడాలి. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయన గురించి రాయబడింది. అంతేకాదు, దేవుని యొక్క జ్ఞానమును గూర్చి భక్తుడు అంటాడు రోమాపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడవ వచనం, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుళ్యం ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. దేవుని యొక్క తీర్పులను ఎవరు కూడా శోధించలేరండి. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు? నిజంగా దేవుని యొక్క మనస్సు ఇది అని ఎవరు కూడా, ఏ నరుడు కూడా ఎరగలేడండి. ఆయనకు ఆలోచన చెప్పిన వాడు ఎవడు? ఎవరు కూడా దేవునికి ఆలోచన చెప్పలేరు. ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలవాడెవడు? ఆయన మూలమును ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగినవి యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. ఈరోజు చూసినట్లయితే మరి ఆయన ఎంత గొప్పవాడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత అద్భుతమైనటువంటి వాడు, ఆయన ఎలాంటి వాడు అనేది మరొక కీర్తన ద్వారా భక్తుడు తెలియజేస్తున్న నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం, నూట పదమూడు ఎనిమిది.
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడు. నేలలోంచి దరిద్రులు ఏం చేస్తాడంటే ఆయన లేవనెత్తగలిగినటువంటి వాడు. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అని రాయబడినటువంటిది ఉంది. ఎంత గొప్ప దేవుడండి ఈయన. అందుకని యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకుని ఎల్లకాలం యెహోవా నామం సను సన్నుతింపబడునుగాక. సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఈ రోజున దేవుని యొక్క నామం ఎంత గొప్పదండి. మరి కొన్ని దినాల నుండి మనం చూసుకుంటూ ఉన్నాము ఈ యొక్క యోసేపు యొక్క జీవితాన్ని. ఎవరంటే ఇతడు హెబ్రీయుడు, హెబ్రీయుల యొక్క కుమారుడు, దాసుడుగా ఐగుప్తుకి అమ్మబడినటువంటి వాడుకున్నాడు. అయినప్పుడు కూడా అచంచలమైనటువంటి విశ్వాసంతో దేవుని మీద నమ్మకం ఉంచినటువంటి వాడుకున్నాడు. యథార్థత విషయంలో మతి తప్పి ప్రవర్తించిన వాడు ఎంత మాత్రం కూడా కానే కాదు. ఈ లోకంలో ఎన్నో సంకటములు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఎన్ని వచ్చినప్పుడు కూడా తనకు దేవుణ్ణి మాత్రం తాను విడిచిపెట్టినటువంటి వాడు కాదు. అందుకనే మరి బైబిల్ చెప్తుంది, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడని రాయబడింది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునని దైవగ్రంథం సెలవిస్తుంది. నూట ఇరవై ఐదో కీర్తన కూడా మాట్లాడుతుంది, యెరూషలేం చుట్టూ పర్వతములు ఉన్నట్లు మరి యెహోవా యందు నమ్మిక ఉంచు వారందరి చుట్టూ ఆయన అలాగుంటాడంటూ నూట ఇరవై ఐదవ కీర్తన, యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండలాగుంటారు. యెరూషలేం చుట్టూ పర్వతములు అన్నట్లు యెహోవా ఇది మొదలుకు నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని రాయబడింది. నువ్వు నీతిమంతుడు అయితే నువ్వు పాపం చేయకుండా దేవుడు నిన్ను కాపాడుతాడని రాయబడింది. కనుక ఇప్పుడు నీతిమంతుడు ఎవరంటే ఈ యవ్వనస్తుడైనటువంటి యోసేపు నీతిమంతుడుగున్నాడు. నీతి నిమిత్తం అతడు శ్రమ పొందినాడు, హింసను అనుభవించినాడు, చేయనక నేరానికి జైలు పాలైనటువంటి వాడుకున్నాడు, ఎంతో కృషించిపోయినటువంటి వాడుకున్నాడు. యాకోబు ఈ యొక్క యోసేపును గూర్చి ప్రవచనము రీతిగా మాట్లాడుతున్నాడు. యోసేపు ఎంత బాధపడినాడు అంటే ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము, యోసేపు ఫలించెడి కొమ్మ, ఓటు యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతను వేధించిరి, వారు బాణములు వేసి అతను హింసించిరి. ఇంకా మనం చూసినట్లయితే ఇలాంటి భయానకమైనటువంటి హింసలను తను పొంది చివరికి జైల్లో మగ్గిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దైవ సహాయం కొరకు ఆయన ఎదురు చూస్తున్న సమయంలో దేవాది దేవుడు కలగజేసుకున్నటువంటి వాడుకున్నాడు. యథార్థవంతులను బలపరచుడికి యెహోవా కనుదృష్టి లోకమనంతటా సంచారం చేచున్నదని దైవగ్రంథం సెలవిస్తుంది. ప్రియులారా, నీవు యథార్థవంతుడిగా జీవించడానికి ఇష్టపడితే దేశంలో నమ్మకస్తులైనటువంటి వారి కొరకు దేవుడు కనిపెడుతున్నాడు. నీవు దేవునికి నమ్మకస్తుడిగా నీవు ఉన్నట్లయితే, నువ్వు నీతిమంతుడిగా ఉన్నట్లయితే నీ విషయంలో దేవుడు కలగజేసుకోవటానికి ఇష్టపడుతున్నాడు. ఆది కాండంలో మనం గమనించినట్లయితే మొదటి అధ్యాయాల్లో మనం చూస్తుంటాం, ఆదికాండము ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో దేవాదేవుడు భూలోకమంతటినీ కూడా చూస్తున్నప్పుడు అంటాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు అయి ఉండుట చూచినంటూ నోవా గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కీర్తన పద్నాలుగు ఒకటిలో చూస్తుంటాం, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా లోకమనంతటా, యెహోవా కనుదృష్టి లోకమనంతటా సంచారం చేస్తున్నది రాయబడింది. కనుక ఆయన ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ యోసేపు కూడా ఈ యొక్క జైల్లో మగ్గిపోతుందంటే ఆశ్చర్యకరమైన రీతిలో జైలు నుంచి జై ఆ రాజుగారి యొక్క ఇంటి నుంచి అంతఃపురంలోంచి మరి ఒక పిలుపు వచ్చినటువంటిది ఉంది. ఆ ఫరో రాజుగారి యొక్క కనులు కూడా చూడటానికి, తల ఎత్తి చూడటానికి ఎవరు సరిపోరు. అంత గొప్ప చక్రవర్తి దగ్గర నుంచి పిలుపు వచ్చినటువంటిది ఉంది. ఎందుకంటే పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి వాడండి దేవాదేవుడు. కాలములు సమయములు తన స్వాధీనంలో ఉంచుకోగలిగినటువంటి వాడండి దేవాదేవుడు. ఆ దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో అటు వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని వాగ్దానాలు తెలియజేస్తున్నాయి. నిన్ను తలగా చేస్తాను కానీ నేను తోకగా చేయనని దేవుడు మాట్లాడు. నిన్ను పైవాడు గుంచుతాను కానీ క్రిందవాడు గుంచనని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పిచ్చువాడుగా చేస్తాను కానీ అప్పు చేయవానిగా నేను చేయనని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అయితే తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండడని రాయబడింది. కనుక యోసేపు దాన్ని నేర్చుకున్నటువంటి వాడుకున్నాడు. కనుక నేను ఇక్కడ చూసినట్లయితే ఆదికాండం నలభై ఒకటి అధ్యాయం పద్నాలుగు వచనంలో యోసేపుకు మరి ఆ రాజుగారి యొక్క కచేరీ నుంచి పిలుపు వచ్చినటువంటిది ఉంది. ఫరో యోసేపును పిలువనంపెను, కాబట్టి చెరసాల నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరం చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో ఎదుటికి వచ్చినటువంటి వాడుకున్నాడు. ఫరో దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతూ ఉన్నటువంటిది ఉంది. ఏంటి దేవుని యొక్క ఆ యొక్క ఇంటర్వ్యూ యొక్క ఫలితాన్ని మనం గమనించినట్లయితే యోసేపు చెప్తున్నాడు, రాజా, ముందు జరగబోయే దాని అంతటినీ కూడా దేవుడు నీకు తెలియచేసినటువంటి వాడుకున్నాడు. నీ యొక్క దేశం యొక్క భవిష్యత్తును దేవుడు నీకు తెలియచేసినటువంటి వాడుకున్నాడు. ఏంటి ఆ కలభావం ఏంటి అని అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో వచనం నుంచి లేక ఇరవై ఏడు నుంచి వస్తుంటాం. కల ఒక్కటే, వాటి తరువాత చిక్కిపోయిన వికారమైన వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులు ఏడు సంవత్సరములు, తూర్పుగాల్చే చెడిపోయిన ఏడు పీల వెన్నులు కరువుగల ఏడు సంవత్సరములు. నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకి చూపించెను. ఈయనేమంటున్నాడు అంటే దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో భవిష్యత్తుని నీకు చూపిస్తున్నాడు రాజుగారు. ఎందుకంటే మన దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నటువంటి వాడు. సహోదరుడ సహోదరి, రేపు ఏం జరుగునో మనకు తెలియదు, కానీ దేవునికి సమస్తం కూడా తెలుసండి. ఆ దేవుని కనులకు మరుగైంది ఏది కూడా లేదన్న సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున ఫరో ఎదుటకు ఒక దేవుని బిడ్డను తీసుకొచ్చి దేవుడు నిలబెట్టినటువంటి వాడుకున్నాడు. అందుకే అబ్రాహాముతో అంటాడు, అబ్రామా, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడు అయి ఉండవని దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారుకున్నారు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నిందారహితుడుగా జీవించగలిగితే దేవుడు నిన్ను ఉన్నత స్థలములను ఎక్కించగలిగినటువంటి దేవాది దేవుడండి. ఎందుకంటే నూట పదమూడు ఎనిమిదిలో చూస్తాం, పెంట కుప్ప మీద ఉన్నటువంటి వారిని సింహాసనం మీదకి ఎక్కించగలిగినటువంటి సమర్థుడండి మన దేవుడు. ఈ దేవుని గురించి నువ్వు తెలుసుకుంటే ఎంతో మంచిది. కనుక ఇక్కడ ఈ యొక్క విషయాలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించింది. ఇదిగో ఐగుప్తు దేశమనంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరాలు వస్తాయి, మరి కరువు కలిగినటువంటి ఏడు సంవత్సరాలు వస్తాయి. మరి అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును, ఆ కరువు దేశమును పాడు చేయును. అంటే మరి ఏడు సమృద్ధి అయినటువంటి పంట పండే సంవత్సరాలు వస్తాయి. తర్వాత మరి వినాశనకరమైనటువంటి కరువు సంవత్సరాలు వస్తాయి. తర్వాత దేశం పాడైపోద్ది. దాని తర్వాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును, ఆ కరువు మిక్కిలి భారముగా ఉంటుంది. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. యోసేపు అంటున్నాడు ఫరో గారితో, అయ్యా ఇది దేవుని ద్వారా నిర్ణయింపబడి ఉంది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకి రెట్టింపబడెను. ఆయన శీఘ్రముగా చేయదలుచుకున్నాడు, అందుకే ఈ కల చాలా రెట్టింపైంది అంటున్నాడు. కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకుని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలెను. ఏమంటున్నాడు యోసేపు అంటే, వివేక జ్ఞానములు గల ఒక మనిషిని చూసుకోండి రాజుగారు, మరి ఐగుప్తు దేశం మీద అతను నియమించండి. అతడు ఈ దేశం పైన అధిపతులు నియమిస్తాడు. సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరముల్లో ఐగుప్తు దేశమనంతటా ఐదో భాగం తీసుకోవాలి, ఐదో భాగం తీసుకోవాలి. రాబో ఈ మంచి సంవత్సరంలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణంలో ఆహారమునకై భద్రము చేయాలి. చూడండి, ఫ్యూచర్ ఫ్యూచర్ ప్లాన్ అంతా కూడా యోసేపు ఇక్కడ వివరిస్తున్నాడు దైవ జ్ఞానం బట్టి. ఇంకా చెప్పినట్లే కరువు చేతి ఈ దేశం నశించిపోకున్నట్లు ఆ ఆహారం ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరముల ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండెనని ఫరోతో చెప్పెను. ఇదంతా కూడా ఈ ఈ స్టోరేజ్ అంతా కూడా రాబో ఏడు సంవత్సరాల్లో దాన్ని వాడుకోవచ్చని యోసేపు చెప్తే, ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను. ఓ బేష్, ఈ ఐడియా చాలా బాగానే ఉంది. అధిపతులకి అలాగే ఆ యొక్క ఫరోకి కూడా ఈ ఐడియా చాలా బాగుంది. కనుక అతడు తన సేవకులను చూసి, ఫరో అంటున్నాడు, తన సేవకులను చూసి అంటున్నాడు, ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను. అయ్యా ఆఫీసర్స్, అయ్యా అధిపతులారా, ఐగుప్తు అధిపతులారా, ఇలాంటి వ్యక్తిని మనం ఎక్కడైనా కనుగోగలమా? ఇలాంటి వ్యక్తిని మనం ఎక్కడైనా దేవుని ఆత్మగలైనటువంటి మనిషిని కనుగొల కనుగొనగలమా నేను. మరియు ఫరో, దేవుడిదంతయు నీకు తెలియపరచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరును లేరు అంటూ యోసేపుతో ఫరో మాట్లాడుతున్నాడు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులైందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందని యోసేపుతో చెప్పును. What a wonder! ఏంటి యొక్క విచిత్రము, ఏంటి యొక్క ఆశ్చర్యకార్యము! ఒక జైల్లో ఖైదీగా మొక్క మగ్గుతున్నటువంటి ఈ యొక్క యోసేపుని అంటాడు ఫరో, నీవు నా ఇంటికి అధిపతిగా నీవు ఉండాలి, నా ప్రజలందరూ కూడా నీకు దాసులుగా విధేయులుగా ఉంటారు, సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకు పైవాడిగా నేను ఉంటాను అని యోసేపుతో చెప్తూ ఉంటే ఏంటి అసలు ఇది, ఇంత ఎంత విచిత్రము! దేవుడు ఉన్నాడా? Yes, God is there. దేవుడు ఉన్నాడండి. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి వాడు. మరియు ఫరో అంటున్నాడు, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించున్నానని యోసేపుతో చెప్పెను. యోసేపుతో అంటున్నాడు, చూడు, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నేను ఏం చేస్తాను, ఏర్పాటు చేస్తున్నాను. ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి, ఓ what a wonder! ఫరో లాంటి మహాచక్రవర్తి ఒక యవనస్తుడైనటువంటి దాసుడు ఉన్నటువంటి పరవాసి అయినటువంటి యోసేపు చేతికి ఉంగరాన్ని పెట్టి సన్నపు నారబట్టలు అతను తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని నియమించెను. ఓ ఎంత ఆశ్చర్యకార్యాలండి! ఒక పనివాడు, ఒక దాసుడు, ఒక కొనబడినటువంటి వాడు, అమ్మబడినటువంటి వాడు, తప్పుడు కేసుతో జైల్లో శిక్ష పొందుతున్నటువంటి వాడు, ఒక ఐగుప్తు సిటిజన్ కానటువంటి వాడు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయినాడు. ఓ దీన్ని ఎలాగా ఊహించడము? తల్లిదండ్రులు ఎక్కడో, అన్నతమ్ములు ఎక్కడో, తాను ఎక్కడో, మరువబడినటువంటి వాడు, చనిపోయినటువంటి వాడు, జాబితాలో ఉన్నటువంటి వాడు. చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు ఆశ్చర్యకార్యములను చూడరండి. ఆయన భీకరుడై ఉన్నాడు అని రాయబడినటువంటిది ఉంది. ఫరోతో అంటున్నాడు యోసేపు, ఫరో అంటున్నాడు యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతట ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. మరియు ఫరో యోసేపునకు జప్నత్పనేహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫెరా కుమార్తెయగు ఆసెనతనిచ్చి పెండ్లి చేసెను. యోసేపు ఐగుప్తు దేశమంతటిని బయలుదేరి ఐగుప్తు దేశమంతటి సంచరించును. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరముల వాడై ఉండెను. పదిహేడు సంవత్సరాల వయసు నుండి మనము చరిత్ర చూస్తూ ఉన్నటువంటి వారున్నాము. ఐగుప్తులో చెరను అనిపించి అనిపించిన తర్వాత ముప్పై సంవత్సరాల ఆ యొక్క వయస్సు కలిగినటువంటి సమయంలో అతడు ప్రధానమంత్రి అయిపోయినటువంటి వాడుకున్నాడు. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమనంతటా సంచారం చేసిన రాయబడింది. This is the story of the Joseph. ఒక్కసారి నూట ఐదవ కీర్తన నూట ఐదవ కీర్తన నూట ఐదవ కీర్తన ఒకసారి మనం చూసినట్లయితే దేవుని యొక్క గొప్పతనం ఎంత గొప్పది ఒకసారి ఆలోచన చేయాలి. ఇరవై మూడవ వచనం, ఇరవై రెండు నుంచి చూస్తాం, సారీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎనిమిదవ వచనం నుండి, తాను సెలవిచ్చిన మాట వెయ్యి తరముల వరకును, అబ్రాహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకును. వారి సంఖ్య కొద్దిగా నుండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చేదనని ఆయన సెలవిచ్చెను. ఆ మాట యో యాకోబునకు కట్టడగాను ఇజ్రాయేలునకు నిత్య నిబంధనగాను స్థిరపరచున్నాడు. వారు జనము నుండి జనమునకును ఒక రాజ్యం నుండి మరొక రాజ్యమునకు తిరుగులాడ్చుండగా నేను అభిషేకించిన వానిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞించి, ఆయన ఎవనినైనను వారికి హింస చేయనేలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేశం మీదికి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను. వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను. ఎవరు అతడు? అతడే యోసేపు. యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి.
ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. రాజు వర్తమానం పంపి అతన్ని విడిపించెను. ఎవరా రాజు? ఫరో వర్తమానం పంపి యోసేపును జైల్లోంచి బయట తీసుకురండి అని కబురు పంపించినాడు. ప్రజల నేలిన వాడు అతన్ని విడుదల చేస్తున్నాడు. ఎవరైతే ప్రజలు నేలుబడి చేస్తున్నారో ఆ యొక్క ఫరో గారు విడుదల చేస్తున్నటువంటి వాడుకున్నాడు. రాజుగారు విడుదల చేస్తున్నాడు. ప్రజాపాలకుడైనటువంటి దేవుడు మరి అతను విడిపించినాడు. ఇష్టప్రకారము అతడు తన అధిపతుల నేలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానినిగాను, తన యావదాస్తి మీద అధికారిగాను అతన్ని నియమించెను. ఓ చూడండి, ఫరో ఏం చేస్తున్నాడు? పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి దేవుడు అని మన దేవుడు. Why not? ఎందుకు సందేహము సహోదరుడ సహోదరి? దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మకం ఉంచండి. యోసేపు దేవుడే మన దేవుడు. Jesus never fails. Israel ఐగుప్తులోనికి వచ్చును, యాకోబు హాము దేశమందు పరదేశిగా ఉండెను. ఆయన తన ప్రజలకు బహు సంతాన వృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలం దయచేసెను. తన ప్రజలను వంగజేయనట్లును తన సేవకులకు కుయుక్తిగా నడిచినట్లును ఆయన వారి హృదయములను త్రిప్పేను. ఆయన తన సేవకుడైన మోషేను తాను ఏర్పరచుకున్న అహరోనును పంపిను అని రాయబడింది. కనుక ఇలాగున గమనించినట్లయితే దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఎంతెంత గొప్పవండి. కనుకన యోసేపు వలె మనం ఉండవలసినటువంటి వారున్నాం. యవ్వన జనాంగమా, ఈ దినాన దేవాది దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నీపై నాపై దేవాది దేవుడు ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగినటువంటి వారు ఉన్నారు. నీవు నేను యోసేపు వలె బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. మనం యథార్థవంతులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, చెడుతనాన్ని అసహించుకోవాలని కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక అలాంటి శక్తిని ప్రభువు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే నీవు నేను విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెట్టగలిగినట్లయితే శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇవన్నీ కూడా తాత్కాలికమే ప్రియులరా. నీ కొరకు ఒక మంచి ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నటువంటి వాడుకున్నాడు. నీ భవిష్యత్ అంతా ఆయన చేతిలో ఉన్నటువంటిది ఉంది. ఎవరు ఊహించలేదు. యోసేపు చనిపోయినాడని యాకోబు కూడా అనుకున్నాడు. కానీ అన్నలకు తెలుసు వాడు చనిపోలేదని. ఐగుప్తు పోయినాడు, ఏమైపోయినాడో తెలియదు. కానీ ఇక్కడ చూస్తే దేవుని యొక్క చిత్త ప్రకారము వారికంటే ముందుగా కరువు నుండి విడిపించడానికి దేవుని యొక్క ప్రణాళిక యోసేపును ఐగుప్తుకు తీసుకెళ్ళడం మాత్రమే కాక ఐగుప్తులో అధిపతిగా చేసినాడు దేవుడు. మన దేవుడు ఆశ్చర్యకరుడు.
మన దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడును. కనుక ప్రియులారా, ఇలాంటి దేవుణ్ణి మనం ఎక్కడ చూడలేం. కనుకనే దేవుని యొక్క ఆశ్చర్యకార్యం నీ జీవితంలో కూడా ఆయన చేయటానికి సమర్థుడని నమ్మి ఇప్పుడే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవు రక్షింపబడతావు, నీ ఇంటి వారు కూడా రక్షింపబడతారు. నువ్వు కదల్చబడనటువంటి స్థితిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. దైవాశీస్సులు.